హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మరి ఒకసారి మీకు హాయ్ చెప్తున్నానండి. నేను ఎక్కడున్నానో తెలుసా? ఒక టెంపుల్ దగ్గర ఉన్నానండి. కరీంనగర్లోని పద్మనగర్ ఇందిరా గార్డెన్స్ అండి. అయితే నేను ఫోటోగ్రాఫిక్స్లో పనిచేసేటప్పుడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు జెమినీ టీవీలో బ్రదర్ సతీష్ కుమార్ గారి వాక్యం భోజనం చేస్తూ వినేదాన్ని. ఏ రోజు కూడా వాక్యాన్ని మిస్ అయ్యేది కాదండి. తర్వాత నేను చాలా మిస్ అయ్యాను. నేను ఒక టెంపుల్ దగ్గర ఉన్నానని చెప్పాను కదండి. ఇదేనండి కల్వరి టెంపుల్ కరీంనగర్. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే వారికని ఉంది చూడండి. అయితే బ్రదర్ సతీష్ కుమార్ గారు వాక్యోపదేశం చేస్తారండి. నేను అప్పుడప్పుడు ఈ యొక్క కల్వరి టెంపుల్కి వచ్చి వాక్యం విని వెళ్తుంటాను. అయ్యగారు వాక్యం పల్లె ప్రజలకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో చెప్తారండి. కొంత మట్టుకు చదువుకున్నా కూడా వాక్యం అర్థమవడం కష్టమండి. మరి అందరికీ అర్థమయ్యే రీతిలో ఎంత బాగా చెప్తారో వర్ణించలేమండి. నేను కల్వరి స్వరం బలపరచాలని అనుకున్నా, అయితే బలపరిచాను నేను పోయిన రోజులో. వెనుకకు చూడండి, మరి వాక్యాలు ఏమేమి రాసి ఉన్నాయో మరి అవన్నీ మీకు దగ్గరగా చూపిస్తాను. ఆ వాక్యాలు చూడండి, చదివి మనసులో పెట్టుకోండి. అయితే మరి నేను ఒక పాత నిబంధనలు ఒక కథ కూడా నేను మీకు చెప్తాను. అయితే ఇక్కడ ఆదివారపు ఆరాధనలు కూడా ఎన్ని ఏ ఏ సమయాలకు జరుగుతాయో చూడండి. అయితే ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, మరి కల్వరి టెంపుల్కు కరీంనగర్ నుండి వచ్చేటప్పుడు పద్మనగర్కు ఇక్కడ ఈ బోర్డులు కూడా కనిపిస్తాయండి. దీన్ని బట్టి గుర్తుపట్టుకొని కూడా మనం ఇక్కడ దిగొచ్చండి. దిగి మరి కల్వరి టెంపుల్కు లోపలికి ప్రవేశించవచ్చు. మరి ఏ సమయానికి ఆరాధనలు ఇక్కడ ఆదివారపు ఆరాధనలు జరపబడతాయని చెప్పిన కదా, మరి ఏ ఏ సమయానికి జరపబడతాయో చూపిస్తానండి. ఇక్కడ ఒక బోర్డు ఉంది చూడండి, ఆది ఆదివారపు ఆరాధనలని. మరి ఉదయం ఆరు గంటలకండి, తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రము ఆరు గంటలకండి. మరి పైన చూడండి ఇందిరా గార్డెన్స్ అండి, ఫంక్షన్ హాలు పద్మనగరు. చూడండి ఇక్కడ ఈ యొక్క ఫంక్షన్ హాల్లో మరి ఈ యొక్క ఆదివారపు ఆరాధనలు జరుగుతూ ఉంటాయండి. మరి ఇక్కడ వస్తూ కల్వరి టెంపుల్ సభ్యులు మరి వస్తూ ఉంటారండి. మరి ఇక్కడ ఆదివారం నేను కొంచెం ఆరు గంటల సమయంలో ముందే వచ్చి ఉన్నానండి. చూడండి అక్కడ సభ్యులు వస్తూ ఉన్నారు ఈ యొక్క కల్వరి టెంపుల్ ఆలయంకు. మరి నాకు చిన్న పిల్లలంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. చూడండి వాళ్ళు వాళ్ళు వస్తూ ఉన్నారు. వారిని మరి నేను వారికి ఏమని చెప్పానంటే మరి హలో ఇచ్చానండి. మరి వీళ్ళు ఆ యొక్క ప్రతి ఆదివారము వస్తూ ఉంటారటండి. తర్వాత కొన్ని సంవత్సరాలకు కల్వరి టెంపుల్ మన కరీంనగర్లోనికి వచ్చిందండి. ఇక్కడ ఒకరినొకరు కనిపించగానే షలోమ్ అని చెప్పుకుంటారు. షలోమ్ అనే పదము గ్రీక్ భాష అండి. షలోమ్ అనే మాటకు సమాధానం కలుగునుగాక అని అర్థం అండి. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత తన పదకొండు మంది శిష్యులకు కనబడి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడు. మరి అప్పుడు వారు ఎంతో బాధతో ఉన్నవారు సంతోషించారండి. మరి ఇక్కడున్న వాక్యాలు కూడా చూస్తుండ్రు కదా, చూడండి. మీకు ఆ పాత నిబంధనలో ఒక కథ చెప్తానండి, మరి అది వినండి జాగ్రత్తగా.
ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో వీరు అనగా ఐదుగురు రాజులండి. నలుగురు రాజుల మీద యుద్ధం చేస్తారండి. వీరందరూ అనగా ఐదుగురు రాజులు, నలుగురు రాజులలో ఒకడైన ఏలాము రాజైన కదొర్లాయోమెరుకు పన్నెండు సంవత్సరములు లోబడి ఉండి పదమూడో సంవత్సరమున తిరుగుబాటు చేస్తారండి. మరి నలుగురు రాజులలో ఒకడైన ఏలాము రాజైన కదొర్లాయోమెరుకు ఈ ఐదుగురు రాజుల తిరుగుబాటు ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ సంగతి ఏంటి అని మిగతా ముగ్గురు రాజులను కలుపుకొని పద్నాలుగు సంవ పద్నాలుగో సంవత్సరం అక్కడ చూడండి, ఆ కల్వరి టెంపుల్ సింబల్ చూపిస్తున్నా, అక్కడ వాక్యం కూడా చదవండి. అయితే వీళ్ళ తిరుగుబాటు ఏందని పద్నాలుగో సంవత్సరంన ఐదుగురు రాజులు కొన్ని ప్రదేశాల వారి వారిని మైదానంలో కొడతారండి. కొంతమంది అరణ్యం దగ్గరకు తరిమి శేయీరు పర్వత ప్రదేశంలో కొడతారండి. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఈ ఐ ఐదుగురు రాజులు నలుగురు రాజుల మీద ఓడిపోతున్నారు. ఇక చూడండి ఏమైందో. అప్పుడు ఐదుగురు రాజులు మా ప్రజలను కొడతారా, నా ప్రజలను తరుముతారా అని కోపంతో ఆ నలుగురు రాజుల మీద యుద్ధానికి పోతారండి. సిద్దీము లోయలో మరి విస్తారమైన గుంటలు ఉంటాయండి. అయితే ఇద్దరు రాజులు పారిపోయి ఆ గుంటలలో పడిపోతారు. ఆ పడిపోయిన రాజులలో సొదొమ గొమొర్రా రాజులండి. ఈ పేర్లు వారి పట్టణాల పేర్లు. అయితే మళ్ళీ ఇంకా మిగతా ముగ్గురు రాజులు కొండకు పారిపోతారండి. అయితే ఆ యుద్ధానికి ముందు అబ్రహాము అనే వ్యక్తి తన తమ్ముని కొడుకైన లోతును ఎటు వెళ్ళినా తన వెంబడి తీసుకొని వెళ్ళేవాడండి. ఎందుకంటే లోతు తన తండ్రి తన తండ్రి కంటే ముందుగా చనిపోయినాడు. అందుకు అబ్రహాము తన తమ్ముని కొడుకును విడిచిపెట్టేవాడు కాదండి. వీరిద్దరూ వీరిద్దరికీ అధికమైన ఆస్తి ఉండటం వలన వీరిద్దరు వేరు వేరు స్థలాలలో ఉండేవారండి. మరి లోతు సొదొమ పట్టణం దగ్గర గుడారం వేసుకొని నివసిస్తున్నాడు. అయితే అనగా మరి ఈ ఐదుగురు రాజులలో సొదొమ రాజు పేరు బెరా. ఈ సొదొమ పట్టణం దగ్గర లోతు ఉన్నాడు కాబట్టి లోతు ఆస్తిని, సొదొమ గొమొర్రా ఆస్తిని అంతటిని మరి భోజన పదార్థములను, మనుషులను ఈ నలుగురు రాజులు ఎత్తుకొని పోతుంటారండి. అయితే అందులో ఒకడు తప్పించుకొని వచ్చి లోతుకు పెద్దనాన్న అయిన అబ్రహాంతో లోతు పెద్దనాన్న అయిన అబ్రహాంతో చెప్తాడండి. ఏమంటే అబ్రహాము తన తమ్ముడైన లోతును చెరపట్టబడుకు చెరపట్టబడినని అతను చెప్పినప్పుడు ఈ అబ్రహాం విని మరి ఆ నలుగురు రాజులను తరిమి అబ్రహాము తన తమ్ముడైన లోతు ఆస్తిని, అతని స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకొని వస్తాడండి. అబ్రహాముకు లోతు తన సహోదరుని కొడుకు, కానీ అబ్రహాము తన తమ్ముని కొడుకుని తన సొంత కొడుకుగా, తన తమ్మునిగా భావించుకొని ప్రేమిస్తాడండి. మరి ఎస్తేరు గ్రంథంలో రెండో అధ్యాయంలో చూసినట్టయితే మరి మొర్దెకై అనేవాడు ఒకడు ఉంటాడండి. అతడు తన పినతండ్రి అయిన కుమార్తె చెల్లెలు అయిన ఎస్తేర్ను తల్లిదండ్రులు చనిపోతే మొర్దెకై ఎస్తేర్ను కుమార్తెగా స్వీకరించి ఆమెను బాగోగులు చూసుకుంటాడండి. అదే విధంగా లోతును అబ్రహాం కూడా అంతగా ప్రేమిస్తాడండి తన తమ్మునిగా. మరి అబ్రహాము ఆ నలుగురు రాజులలో ఒకడైన కదొర్లాయోమెరుకును అత ఇతడు ముఖ్యుడండి. ఇతనితోనున్న రాజులను ఓడించి వస్తుండగా షాలేము రాజు అనే మెల్కీసెదెకు రాజు రొట్టెను ద్రాక్షరసం తీసుకొని వస్తాడండి. అతడు సర్వోన్నతునికి దేవుని యాజకుడండి. అబ్రహాము వాటిలో సేద తీర్చుకుంటాడు వాటితోటండి. మరి అదేంటి అది ఇక్కడ ఇచ్చే ద్రాక్షరసం రొట్టెతోటి ఆ యాజకుడు అబ్రహామును ఆశీర్వదిస్తాడండి. ఏమని అంటే ఆకాశమును ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడునుగాక అని దీవిస్తాడండి. ఇంకా నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన నీ సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని కూడా దీవిస్తాడండి. అయితే అబ్రహాము అబ్రహాముకు కనబడిన ఈ వ్యక్తి ఎవరనగా ప్రభు అయిన క్రీస్తు అండి. భూమి మీదికి రాకముందే ఇక్కడ అబ్రహాముకు కనిపించి మరి కనిపిస్తాడండి. అప్పుడు అబ్రహాము ఏం చేస్తాడంటే తనకున్న ఆస్తి అంతటిలో నుండి ఆస్తి అంతటిలో నుండి పదవ వంతు క్రీస్తుకు దశమ భాగం ఇస్తాడండి. మిమ్మల్ని ఈ వాక్యాలు జ్ఞాపకం పెట్టుకోమని చెప్పాను కదా. మరి ఇక్కడ ఉన్న ఈ యొక్క కల్వరి టెంపుల్ సభ్యులు కూడా మరి ఆ టెంపుల్కు రావాలని చెప్తున్నారండి. అయితే జ్ఞాపకం చేసుకోమని చెప్పాను కదా వాక్యంలో. మన బాధల నుండి, కష్టాల నుండి, మన దుఃఖ దినముల నుండి అన్నీ పోయినప్పుడు మనల్ని దేవుడు దీవించినప్పుడు మనం దేవునికి పదే వంతు దేవునికి దశమ భాగము ఇవ్వాలండి. అలా మన జీతంలోనే కానీ దశమ భాగాలు ఇవ్వాలి. మరి పాత నిబంధనలో అబ్రహాము దశమ భాగం ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాడండి. ఇప్పుడు మనము దేవుని ఘనపరిచి దశమ భాగం ఇవ్వాలండి. మరి ఫస్ట్ మన ఆస్తి అంత మనం ఆస్తి సంపాదించినప్పుడు ఫస్ట్ దేవుందే అబ్రహాము. మరి అబ్రహాం ఇచ్చాడు కదా, మన ఆస్తి ఫస్ట్ దేవునికే. మరి ఇక చూడండి హెబ్రీలకు రాసిన పత్రికలో ఏడో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు చూడండి. అబ్రహాం ఎవరికి అన్నిటిలో పదే వంతు ఇచ్చినా మెల్కీసెదెకు యాజకుడు నిరంతరం ఉన్నాడు అని చెప్తుండు. అతని పేరు మొదట నీతికి రాజని, తర్వాత సమాధాన రాజని అర్థం ఇచ్చినట్టు షాలోం రాజు అని అర్థం అని చెప్తుండండి. షాలోం అనగా పట్టణం పేరండి, పరలోక పట్టణము. మరి అబ్రహాము నాలుగు నలుగురు రాజులను ఓడించి వచ్చినప్పుడు మరి ఐదుగురు రాజులు లోనైనా సొదొమ రాజు, బెర రాజు అబ్రహామును ఎదుర్కొని ఒక లోయలో వచ్చినప్పుడు మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నువ్వు తీసుకోమని అంటాడండి అబ్రహామును. అప్పుడు అబ్రహాం ఏమంటాడంటే, అబ్రహామును నేను ధనవంతుని నువ్వే చేసినావని అందరు చెప్పుకుంటారు కాబట్టి నేను ఒక నూలు పోగైనా నువ్వు తీసుకోను, నీ ప్రజలను నువ్వు తీసుకో అని అతన్ని అతనికి ఇచ్చేసి వెళ్ళిపోతాడండి. మరి ఈ విధంగా thank you అండి, బాయ్ బాయ్.